కావలిలో 38 రోజుల నుండి జరుగుతున్న నిరోధక సమ్మెలో భాగంగా ఎండిఓ కార్యాలయం నుండి ర్యాలీగా శివాజీ బొమ్మ వరకు, అక్కడి నుండి అంగన్వాడీ శిబిరం వరకు అంగన్వాడీ వర్కర్స్ ర్యాలీ నిర్వహించారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా యూటీఎఫ్ రాష్ట్ర కౌన్సిల్ శ్రీదేవి అంగన్వాడీలకు మద్దతు తెలిపారు. కావలిలో 38 రోజుల నుండి జరుగుతున్న నిరోధక సమ్మెలో భాగంగా ఎండిఓ కార్యాలయం నుండి ర్యాలీగా శివాజీ బొమ్మ వరకు, అక్కడి నుండి అంగన్వాడీ శిబిరం వరకు అంగన్వాడీ వర్కర్స్ ర్యాలీ నిర్వహించారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా యూటీఎఫ్ రాష్ట్ర కౌన్సిల్ శ్రీదేవి అంగన్వాడీలకు మద్దతు తెలిపారు.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీ అండ్ హెల్పర్స్ యూనియన్. అంగన్వాడీ హెల్పర్ల సమస్యలను, వాళ్ళ ఉండే డిమాండ్లను పరిష్కరించాలని చెప్పి ఈ రోజుకి 38 రోజులుగా ఈ రాష్ట్రంలో 1,00,000 మంది పైబడి అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు సమ్మె కొనసాగిస్తూ ఉన్నారు. గతంలో ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి మీకు నేను అధికారం లేకొస్తే తెలంగాణ రాష్ట్రం కంటే ఎక్కువ వేతనాలు ఇస్తానని చెప్పినటువంటి హామీ అదే అడుగుతూ ఉన్నారు ఈరోజు అంగన్వాడీ టీచర్లు. వాళ్ళు ప్రభుత్వానికి భారమైనటువంటి అడగట్లేదు, ప్రభుత్వం పరిష్కరించడం అసాధ్యమైనటువంటి కూడా అడగట్లేదు. ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి హామీని అమలు చేయాలని అడుగుతా ఉన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పి అడుగుతా ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి పని భారాన్ని తగ్గించాలని అడుగుతా ఉన్నారు. ఈ న్యాయమైనటువంటి డిమాండ్లు ఈ పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమవుతా ఉందని చెప్పి సిఐటియుగా మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని కూడా అమలు చేయలేకపోతే, తక్కువ జీతాలతో ఎక్కువ పనులు చేయిస్తూ ఉంటే మా న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వానికి అనేక సందర్భాల్లో విన్నవించుకున్న పరిష్కరించినటువంటి సందర్భం లేదు. కాబట్టి ఈ సమ్మెను నిరవధికంగా కొనసాగించడం జరుగుతూ ఉంది. ఈ సమ్మెకు సిఐటి సంపూర్ణ మద్దతు ఇచ్చి వాళ్ళ పోరాటాన్ని రాష్ట్రంలో నడుపుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నాం, మీరు ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలా, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలా, వాళ్ళ పని భారాన్ని తగ్గించాలా, ఇంకా అనేకమైనటువంటి ముఖ్యమైన డిమాండ్లు అన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి 38 రోజులుగా కొనసాగిస్తూ ఉన్నారు ఈ రాష్ట్రంలో. ముఖ్యమంత్రి గారికి కనీసం 1,00,000 మంది పైబడే అంగన్వాడీ అక్క చెల్లెళ్ళు పోరాటం చేస్తుంటే ఈ రాష్ట్రంలో మరి కనపడలేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
38 రోజులుగా మేము సమ్మె కొనసాగిస్తూ ఉన్నాము.
మమ్మల్ని ప్రభుత్వం చిన్న చూపు చూస్తూ ఉంది. చర్చలకు 6 టైం మమ్మల్ని పిలవడం, మా యొక్క రాష్ట్ర కమిటీ మా నాయకులను అవమానపరచడం, మా అంగన్వాడీ అక్క చెల్లెమ్మలందరినీ అవమానపరచడం, ఇది ప్రభుత్వానికి ఎంతవరకు కరెక్ట్ అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అయితే మా యొక్క ఆకలి బాధ ప్రభుత్వానికి తెలియడం లేదా అని మేము అడుగుతున్నాం. మేము ఇంకా ఈ సమ్మెను ఇంకా కొనసాగిస్తాం. క్రిస్మస్ జరుపుకున్నాం, జనవరి 1 జరుపుకున్నాం, సంక్రాంతి టెంట్లలోనే జరుపుకున్నాం. అవన్నీ కూడా జగనన్న గారు మా వైపు చూస్తూనే ఉన్నారు. కానీ నోరు విప్పి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. ఆ రోజు పాదయాత్రలో చెప్పినటువంటి మాటను మర్చిపోయారు, మాట ఇచ్చి మడిమి తిప్పారు. అయితే మేము ఈ సమ్మెను ఇంకా కొనసాగిస్తూ ఉన్నాం. మాకు శక్తి ఉన్నంత వరకు, మాకు న్యాయమైన తీర్పు వచ్చేంత వరకు ప్రభుత్వం నుండి మేము ఈ సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని తెలియపరుస్తూ ఉన్నాం. మేమేం గొంతమ్మ కోరికలేం కోరడం లేదు. మా పనికి తగ్గ వేతనం అడుగుతున్నాం. మా కనీస వేతనం 26,000 ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
యూటీఎఫ్ రాష్ట్ర ఆడిట్ కమిటీ మెంబరు. ఈరోజు అంగన్వాడీ వాళ్ళు 38 రోజులుగా సమ్మె చేస్తూ ఉన్నారు. వాళ్ళ కోరికల మేరకు, అంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు వాటిని అమలుపరచాల్సిందిగా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇన్ని రోజులైనా కానీ ప్రభుత్వం ఆ సమ్మెను సామరస్యంగా పరిష్కరించే ధోరణి కనిపించడం లేదు. ప్రభుత్వం వాళ్ళ సమస్యల్ని సానుకూలంగా చర్చించి ఏవి సాధ్యం ఏవి అసాధ్యం అనేది కనీసం చెప్పకుండా మొండిగా వ్యవహరించేటువంటి ధోరణిలో మేము ఒప్పుకోము అని చెప్పేటువంటి విధంగా చర్చలు జరుపుతూ ఉంది. అదేవిధంగా చర్చల్లో వచ్చేటువంటి వాళ్ళ డిమాండ్లని దానికి ప్రజల్లో కూడా మళ్ళా వ్యతిరేకత వచ్చే విధంగా ఇవేదో ఏదో అడుగుతున్నారు, సాధ్యం కాని అడుగుతున్నారు అనే విధంగా ప్రజల్లో రాంగ్ ప్రాపగాండా చేసేటువంటి అవకాశం లేకుండా వాళ్ళు అడిగిన కోరికల్ని, వాళ్ళ డిమాండ్లు, అంటే వాళ్ళ డిమాండ్ ఏంటంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలుపరచమని, సుప్రీంకోర్టు తీర్పిచ్చిన ప్రకారం వాళ్ళకి వచ్చేటువంటి పెన్షన్ లంసం అమౌంట్ కానీ గ్రాడ్యుటీ కానీ అమలుపరచమని అడుగుతున్నారు. వాళ్ళ న్యాయమైన కోరికల్ని అమలుపరచాల్సిందిగా అప్పటి వరకు వాళ్ళ పోరాటానికి మేము యూటీఎఫ్ గా మద్దతు ప్రకటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.